వారందరికీ నేడు పండగ వాతావరణం. సమాజంలో వారిది ప్రత్యేక గుర్తింపు. వారిని కొందరు హేళనగా చూస్తే మరికొందరు వారి ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తుంటారు. వారి ఆశీర్వాదం లభిస్తే ఇక అంతా మంచి జరుగుతుందని భావిస్తుంటారు. వారందరూ కలిసి దాతల సహకారంతోనే శ్రీ మైసమ్మ తల్లి పోతురాజు సింహం బలిపీఠం పరిహార దేవతల స్థిర బింబ యంత్ర ప్రతిష్టాపన మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించి తమ ప్రత్యేకతను చాటుకున్నారు. అతిథిగా హాజరైన talasani srinivas yadav వారిని అభినందించి తన సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయని హామీ ఇచ్చారు. ఇంతకీ ఎవరా ప్రత్యేక వ్యక్తులు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి మీ లష్కర్ SCB news Telugu ఛానల్లో.
జై బోలో బంగారు మైసమ్మ కి జై బోలో కట్ట మైసమ్మ కి.
మోండా డివిజన్ secunderabad రైతిపల్లి బస్టాండ్ సమీపంలో ఉన్న రామకృష్ణ హోటల్ లైన్లో రైల్వే క్వార్టర్స్ ప్రాంతంలో శ్రీ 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 మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య పూజా కార్యక్రమాలు జరిపారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని నిర్వాహకుల ఆశీర్వాదాలను తీసుకున్నారు. Sanath Nagar MLA Talasani Srinivas Yadav, board nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్, మహంకాళి జిల్లా spokesperson BN Srinivas, Monda division మాజీ కార్పొరేటర్ ఆకుల రూపలు మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అదా.
secunderabad రైల్వే క్వార్టర్స్ ప్రాంతంలో మైసమ్మ తల్లి ఆలయం చిన్నదిగా ఉండేది. స్థానికంగా ఫీమేల్ ట్రాన్స్జెండర్ మైసమ్మ అమ్మవారిని పూజిస్తుండేవారు. నగర నలుమూలల నుంచి ఫీమేల్ ట్రాన్స్జెండర్ రైల్వే క్వార్టర్స్ లో ఉన్న మైసమ్మ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తుండేవారు. రైల్వే ఆధీనంలో స్థలం ఉండడంతో రైల్వే అధికారులకు విజ్ఞప్తి చేసుకుని 100 గజాల స్థలాన్ని ఆలయానికి కేటాయించేందుకు వారు చేసిన కృషి ఫలించింది. దీంతో ఆలయాన్ని పెద్దదిగా నిర్మించాలనే సంకల్పానికి ట్రాన్స్జెండర్లు పూనుకున్నారు. మోండా మార్కెట్ ప్రాంతంలో జ్యువెలరీ షాపును కొనసాగించే మహేందర్ ట్రాన్స్జెండర్ కు అండగా నిలిచి ఆలయ నిర్మాణానికి విగ్రహ ప్రతిష్ఠా ఏర్పాటుకు దాతగా నిలిచారు. వీరితో పాటు ట్రాన్స్జెండర్స్ లో కొంతమంది తమకు తోచిన సహాయాన్ని అందించుకుంటూ నిర్మాణం కొరకు కృషి చేసినట్లు అధ్యక్షురాలు నగ్మా తెలిపారు.
94 నుంచి మేము ఇక్కడ కొన్ని గుడిసెలు వేసుకొని చిన్న అమ్మవారి గుడి పెట్టుకొని అమ్మవారికి పూజలు చేసుకోవటం కానివ్వండి, మాంకాలమ్మకి ఇక్కడ నుంచి బోనాలు చేయటం కానీ జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మేము కంపల్సరీగా ఇక్కడ నుంచి మాంకాలమ్మకి బోనాలు చేస్తాము. ఇప్పుడు వచ్చేసి మేము గుడి కొంచెం పెద్దగా కట్టేసి అమ్మవారిని కట్టమైసమ్మ తల్లిని విగ్రహ ప్రతిష్టాపన చేసి అందులో భాగంగా వచ్చేసి హోమము, యజ్ఞాలు, ఇంకోటి చండీ హోమము, కళ్యాణము ఇవన్నీ చేయటం జరుగుతుంది అమ్మవారికి.
శుక్రవారం మైసమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. నగర నలుమూలల నుంచి ఫీమేల్ ట్రాన్స్జెండర్లు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించారు. పట్నం తొక్కుతూ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుల మధ్య స్థానిక పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికమయంగా మారాయి. ఎటు చూసినా ట్రాన్స్జెండర్లు అమ్మవారిని కొలుస్తూ భక్తి పారవస్యంతో మునిగి తేలారు.
ఆలయ నిర్మాణం కొరకు తన వంతు సహాయం అందించడం ఎంతో సంతోషంగా ఉందని ఆలయదాత మహేందర్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులు talasani srinivas yadav, మాజీ కార్పొరేటర్ ఆకుల రూప హరికృష్ణ, నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్, బిఎన్ శ్రీనివాసులను ఘనంగా సన్మానించారు.
मेरा दिल की भावना से बढ़कर खर्चा नहीं है। मेरे को भावना लगा, मैं खर्चा करा, बस మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టాను. ఎంత ఉందని సమస్య కాదు, ఎంతైనా నేను అనేస్తాను. ఏది ఒక్క టెన్షన్ తీసుకోవద్దు, అన్ని A to Z చేస్తా అంటే చేశాను, అంతేనే.
ఇవాళ ట్రాన్సాక్షన్ వాళ్ళ మధ్యలో నల్లపోచమ్మ గుడిని ప్రారంభించడం, పునరుద్ధరించడం జరిగింది. నల్లపోచ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి ముందుగా సంజయ్ గారు, నికుంచు సంజయ్ వాళ్ళు ఆ గుడి నిర్మాణానికి ఎంతో సహాయం చేయడం జరిగింది. ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ గుడిని నిర్మించడం జరిగింది.
కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యురాలు నగ్మా, మాలకమ్మ, పప్పి, ఆర్తి, గౌరీనాయక్, శృతి నాయక్ తో పాటు మోండా డివిజన్, బన్సీలాల్పేట డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు ఆకుల హరికృష్ణ, వెంకటేష్ రాజు, సీనియర్ నాయకులు నాగులు, జయరాజ్, మహేష్ యాదవ్, శ్రీనాథ్, లక్ష్మీపతితో పాటు పలువురు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. నగరంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ పాండురంగ విఠలేశ్వర వెంకటాద్రి స్వామి దేవస్థానంలో శనివారం నిర్వహించే సుదర్శన హోమ పూజ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ పూజా కార్యక్రమాలకు హాజరవుతున్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ పాండురంగ విఠలేశ్వర వెంకటాద్రి స్వామి వారి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాడి గౌరీశంకర్, ఆలయ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన SCB channel 5 years complete అయ్యి ముందుకెళ్తుంది. సో ఇది మన ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు దాకా ఎంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది, ఎంత న్యూస్లు, ప్రతి ఒక్క న్యూస్ క్లియర్గా చూపించింది. సో మొత్తం ఇంత కష్టపడుతున్న SCB team మొత్తానికి నా తరఫు నుంచి కంగ్రాచులేషన్స్. మళ్ళీ ఇంకా ముందుకి ఇంకో ఎన్నో ఇయర్స్ సెలబ్రేషన్ చేయాలని కోరుకుంటున్నాము. యాంకర్ గారికి, ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీ మెంబర్స్ దీంట్లో ఎంతమంది కష్టపడుతున్నారో అందరికీ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. నా తరఫు నుంచి, మా వార్డ్ ప్రజల తరఫు నుంచి, అందరి తరఫు నుంచి మరొకసారి కంగ్రాచులేషన్స్. Thank you. జై తెలంగాణ.
కంటోన్మెంట్లో బోర్వెల్స్ వ్యవహారం నేతలకు ఫ్యాషన్ షోగా మారాయా?
బోర్వెల్స్ ఏంటంటే ప్రతి సంవత్సరము ఎమ్మెల్యేలు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడల్లా most popular item of MP, MLA lads, so అది బోర్వెల్స్ ఉంటాయి.
వచ్చిన వారు వచ్చినట్టు వేయడం, వెళ్లిపోవడం అధికారులకు తలనొప్పిగా మారిందా? తలకు మించిన భారంగా బోర్వెల్స్ మారడం వెనుక అసలు కారణం ఏమిటి?
రాష్ట్రం కలెక్టర్ రాష్ట్రం అంటే ఎండాకాలంలో నీటి అవసరం ఎంత ఉందని అందరికీ తెలుసు. ఆ నీటి అవసరాల సమయంలో ఈ లెటర్ రాయడం కాదు.
లక్షలు ఖర్చు చేసి వేసిన బోర్వెల్స్ బాధ్యత అసలు ఎవరిది? ఎమ్మెల్యేలు వస్తారు వెళ్లారా, ఎంపీలు వేస్తారు వెళ్లారు, మరి వాటిని నడిపించాల్సిన బాధ్యత ఎవరిది?
ఒక్కొక్కటిగా పెరిగిపోయిన బోర్ల బిల్లు చూస్తేనే అధికారులకు వణుకు పుట్టే పరిస్థితి వచ్చిందా? బోర్డు ఆదాయాన్ని మింగేసే తరహాలో బోర్లు బిల్లులు వాయించేసిందా? గతనాడు లేని సమస్య ఇప్పుడెందుకు జటిలమైంది? నేతలు మొత్తుకున్న అధికారులు మాత్రం నైనై అనడం వెనక అసలు కారణం ఏమిటి? నేతల చేతిలో ఉన్న జలధారను ఇక వద్దంటూ చెప్పడం వెనక కారణాలేమిటి? Watch focus. నేతలకు ఫ్యాషన్, అధికారులకు టెన్షన్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికంగా బోర్వెల్ పథకాన్ని వినియోగించుకున్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే ముందు వరుసలో వినిపించే పేరు కంటోన్మెంట్. ఎందుకంటే ప్రతి పథకాన్ని అమలు చేసే అవకాశం ఉన్నా బోర్వెల్ అందించడం మాత్రం అన్నిటికంటే తేలిక కావడంతో అడిగిందే తరువాయి వారి కోరికను తీర్చేందుకు నేతలు బోర్వెల్స్ వేయించేవారు. నాడు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా సాయన్న ఉన్న సమయంలోనూ బోర్వెల్స్ ను పదుల సంఖ్యలో అందించి తన పేరును వార్డుల వారీగా శిలాఫలకాల మీద రాయించుకోగా, ఇక సాయన్న మరణం అనంతరం కూడా ఆయన నిధులతో మంజూరైన బోర్లు అంటూ పలు చోట్ల నివేదిత సాయన్నతో పాటు వారి టీం సభ్యులు కూడా వేయించారు. అయితే లాస్య సమయంలోనే అంతటి అవకాశం రాకపోగా ఆమె కన్ను మూసే సమయానికి సాయన్న నిధులతో ఉన్న బోర్ల జాబితానే ఇంకా పూర్తి కాలేదు. అయితే వీటన్నిటికీ మరి బిల్లు చెల్లించేది ఎవరు అంటే ఆనాడు సాయన్న టూకీగా వారిని ప్రభుత్వం ద్వారా విద్యుత్ శాఖ అధికారులను ఒప్పించి కొనసాగించారు. ప్రస్తుతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ కూడా అంతకు మించి అంటూ బోర్ల ఏర్పాట్లో మొదటి దృష్టి సారించగా బోర్లు కోసం వస్తే చాలా తప్పక తలవంతుగా అంటూ సహాయం అందించారు. ఎంపీ ఈటల రాజేందర్ కానీ గతంలో రేవంత్ రెడ్డి కానీ అంతగా దృష్టి పెట్టకపోయినా కాస్త కూస్తో నిధులు మాత్రం మంజూరు చేయించినట్లు సమాచారం కాగా, ఇప్పుడు పరిస్థితులను గతనాడే అర్థం చేసుకున్న బోర్డు అధికారులు మాకొద్దు ఈ బోరు బిల్లులు అంటూ వెనక్కి తగ్గారు. రిపేర్లకు సరే కానీ విద్యుత్ బిల్లుల విషయంలో మాత్రం మమ్మల్ని ఇన్వాల్వ్ చేయవద్దంటూ స్పష్టం చేసి తప్పుకోగా, ఇక ఈ వ్యవహారంలో ఎంపీ ఈటలతో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్లు బోర్డు సమావేశంలో అధికారుల తీరుపై మండిపడినంత పనిచేశారు. వేసవి కాలంలో కాస్త వెనక్కి తగ్గి బోర్వెల్స్ ను కొనసాగించాలంటూ స్పష్టం చేయగా అధికారులు మాత్రం ఈ విషయంలో మేమేం చేయలేమన్నట్లుగా తేల్చి చెప్పడంతో ఎంపీ ఎమ్మెల్యేలు బోర్డులోనే వారి తీరుపై మండిపడ్డారు.
మీరు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఏమంటే మేము వాళ్ళకు ghmc వాళ్ళకు లెటర్ రాసినాం, కలెక్టర్కి రాసినాం అంటే ఎండాకాలంలో నీటి అవసరం ఎంత ఉందని అందరికీ తెలుసు. ఆ నీటి అవసరాల సమయంలో ఈ లెటర్ రాయడం కాదు, ప్రజలకు నీళ్ళు ఇవ్వమని కూడా కోరడం జరిగింది.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో కాస్త అటు ఇటుగా ఉన్న ప్రభుత్వ బోర్ల సంఖ్య 516కు పైమాటే. అయితే వీటి మెయింటెనెన్స్ ఎలాగోలాగా బోర్డు నెట్టుకొస్తున్నా ఇక విద్యుత్ బిల్లులు చూస్తే మాత్రం షాకు గురికాక తప్పదు. సుమారు 50 లక్షల రూపాయల బిల్లు చూసి అధికారులు నివ్వెరైపోయిన పరిస్థితి కాగా, ఇక సుమారు ఈ లెక్కన చూస్తే నెలలో టీపీటీ బకాయిలు జోడీగా బిల్లులు ఉన్నంత పరిస్థితి ఉంది. దీంతో అసలు లోటు బడ్జెట్తో సాగే బోర్డులో అభివృద్ధి పనులే అంతంత మాత్రం అంటే ఇప్పుడు వాటిని మీదేసుకోవడం అంటే ఇక మా పరిస్థితి కష్టమేనంటూ బోర్డు సమావేశంలో సీఈఓ మధుకర్ నాయక్ స్పష్టం చేశారు. నేతలు ఇది పద్ధతి కాదంటూ వాదించినప్పటికీ అలా చేస్తే తాము రోడ్డున పడే పరిస్థితి వచ్చి పడుతుందంటూ చెప్పకనే చెప్పుకురాగా, కావలిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాస్తాం, మీరొప్పించి వాటిని బిల్లు లేకుండా నడిపించిందంటూ నేతలకు సిఫార్సు చేశారు.
ఎన్ఓసి ఇచ్చేటప్పుడు వాళ్ళు అడగరు, మేము పెట్టమండి. ఇప్పటి నుండి ఇది పెట్టడం బెటర్. ఇప్పుడు లాస్ట్ టైం ముందు ఏం చేశారంటే బోర్వెల్ కూడా కంటోన్మెంట్ బోర్డుకే ఇచ్చారు డబ్బులు డిపాజిట్ లాగా. అయితే మేమే చేసి ఆ పవర్ చేసేసి అంతవరకు అయింది. బట్ కనెక్షన్స్ మాత్రం మేము ఇచ్చాము. ఇప్పుడు వీళ్ళు ఇంకొక ఆర్గనైజేషన్ ద్వారా తీసుకునేటప్పుడు ఎన్ఓసి మాత్రం మాదే.
బోర్ల విషయంలో నేతలకు వాటిని వేయడం ఒక ఫ్యాషన్ తో పాటు త్వరితగతిన ఆ బోర్ వాడని రోజులు వారి పేరు చిరస్థాయిగా అక్కడ నిలిచిపోతుందని వారి వాదన కాగా, మీ పేరు కోసం మీ ఫ్యాషన్ కోసం బిల్లు మా మీద రుద్దేస్తారా అన్నది అధికారుల వాదన కాగా, ప్రభుత్వాన్ని ఒప్పించి విద్యుత్ శాఖలో జీరో బిల్లు చేయిస్తేనే ఈ వ్యవహారానికి తెరపడి బోర్వెల్స్ ని వాడకంలో తీసుకురావడానికి అధికారులు సిద్ధంగా ఉండగా, మరి గతనాడు సాయన్న హయాంలో ఆఫ్ the రికార్డుగా సయోధ్య సాగిన వ్యవహారాన్ని ఎంపీ ఈటల, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు ఆన్ the రికార్డుగా అధికారులను ఒప్పిస్తారా లేక ఆనాటి తీరే కొనసాగించేందుకు ప్రయత్నాలు చేస్తారా అనేది వేచి చూడాలి. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతిరోజు విభిన్నమైన వార్తా కథనాలతో అందరినీ ఆకట్టుకుంటున్న SCB news Telugu channel యాజమాన్యానికి, సిబ్బందికి 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. సనత్ నగర్ secunderabad నియోజకవర్గ వార్తలను అందించేలా లష్కర్ ఎస్సీబీ న్యూస్ ప్రారంభించిన టీం సభ్యులకు అభినందనలు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు అల్లాడి గౌరీశంకర్, పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్.
ఎస్సిబి ఛానల్ వారికి మరియు 5 సంవత్సరాలు వార్షికోత్సవం సందర్భంగా పూర్తి చేసుకోవడం సందర్భంగా మరియు వాళ్ళ టీం సభ్యులందరికీ మరి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎస్సిబి ఛానల్ చాలా దమ్మున్న ఛానల్ మరియు ఎక్కడ ఏమి జరుగుతున్నా మన కంటోన్మెంట్లో ఎక్కడ ఏం జరుగుతున్నా కానీ ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ ఏ మూలలో ఎక్కడ జరిగినా ప్రతి ఒక్కటి కూడా మంచిగా తెలియజేయడం అనేది జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఎవరే కానీ చూడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఎస్సిబి ఛానల్ చూస్తేనే మాకు ఏం జరుగుతుంది, ఈ కంటోన్మెంట్లో ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడేమవుతుంది అనేది కూడా తెలుసుకోవడం అనేది చాలామంది కూడా తెలుస్తుంది. మరియు నాతోటి కూడా చాలామంది కూడా అన్నారు, ఎస్సిబి ఛానల్ చాలా బాగా చెప్తున్నారు, చాలా బాగా చూపిస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా బాగా తెలియజేయడం జరుగుతుంది అనేసి అంటున్నారు. కావున ఆ సందర్భంగా మన ఎస్సిబి ఛానల్ వారికి అందరికి కూడా 5వ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
secunderabad ఎమ్మెల్యే పద్మారావు పూర్తి ఫిట్నెస్ సాధించారా? చాలా రోజుల తర్వాత సరదాగా గడిపారా అంటే అవుననే సమాధానం వస్తుంది. డెహ్రాడూన్లో గుండెపోటుకు గురైన పద్మారావు శస్త్రచికిత్స అనంతరం secunderabad నియోజకవర్గంలో పర్యటించినా అంతగా సరదాగా కనిపించలేదు. ఆరోగ్య పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని కార్యక్రమాలకు దూరంగా ఉంటూ ఇంటికే పరిమితమయ్యారు. శుక్రవారం జరిగిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశానికి హాజరైన పద్మారావు తన పూర్వ వైభవాన్ని ప్రదర్శించారు.
secunderabad నియోజకవర్గంలో పలుసార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఎంతో మంది ఆదరాభిమానాలు సంపాదించుకున్న పద్మారావు గత కొద్ది కాలంగా పార్టీ కార్యక్రమాలతో పాటు నియోజకవర్గంలో జరిగే కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. కొద్ది నెలల క్రితం డెహ్రాడూన్లో గుండెపోటుకు గురి కావడంతో వెంటనే ఆసుపత్రికి వెళ్లి స్టంట్ వేయించుకున్నారు. దీంతో ఆసుపత్రి వైద్యులు కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలని పద్మారావుకు సూచించారు. Secunderabad లోని తన నివాసానికి చేరుకున్న పద్మారావును పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు పరామర్శిస్తూ వచ్చారు. గత 2 నెలలుగా secunderabad నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమాల్లో పద్మారావు అంతంత మాత్రంగానే పాల్గొన్నారు. ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని జనసాంద్రత ఎక్కువగా ఉండే కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో సైతం పాల్గొనలేదు. చాలా రోజుల తర్వాత పద్మారావు secunderabad సీతాఫల్ మండలంలోని పార్టీ కార్యాలయంలో వద్ద సందడిగా కనిపించారు. చలో వరంగల్ సభను విజయవంతం చేసేందుకు ముఖ్య నాయకుల సమావేశాన్ని శుక్రవారం ఏర్పాటు చేశారు.
ఎక్కువసేపు తీసుకొని ఇప్పటికే అర్ధగంట అయిందో మరి మెల్లమెల్లగా మాట్లాడుకుంటూ కూడా కిందికి పోయి భోజనాలు చేసి మనం బయలుదేరుకున్నాం. అందరు భోజనాలు ఏర్పాటు చేసినాం.
ముందుగానే సమావేశ ప్రాంగణానికి చేరుకున్న పద్మారావు కార్యకర్తలు రాకపోవడంతో ఇక తనకు ఇష్టమైన సెట్విన్ శిక్షణా కేంద్రాన్ని సందర్శించారు. శిక్షణ పొందుతున్న ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకోవడంతో పాటు తన కొరకు తీసుకొచ్చిన స్వీట్లను శిక్షణ పొందుతున్న వారికి అందజేసి వారితో సరదాగా చమత్కారాలు చేసుకుంటూ పద్మారావు సరదాగా గడిపారు. నేనెవరో మీకు తెలుసా అంటూ శిక్షణా కేంద్రంలో ఉన్న విద్యార్థులను అడిగి తెలుసుకుంటూ అక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఏమిటంటూ వివరాలను అడిగి తెలుసుకున్నారు. క్యాంపు కార్యాలయంలో ఉన్న ఆసుపత్రిని పద్మారావు సందర్శించారు. రోగులకు అందుతున్న చికిత్స విధానంపై ఆరా తీశారు. త్వరలోనే లాలాపేట ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులు పూర్తి చేస్తామని, అడ్డగుట్టలో సైతం 2 పడకల అధునాతన ఆసుపత్రి పనులు త్వరలో పూర్తవుతాయని పద్మారావు తెలియజేశారు. పనులు పూర్తయిన వెంటనే క్యాంపు కార్యాలయం ఆవరణలో ఉన్న ఆసుపత్రిని మార్చడం జరుగుతుందని తెలిపారు. కోట్లాది రూపాయల వ్యయంతో ఆసుపత్రి నిర్మాణ పనులను చేపట్టడం జరిగిందన్నారు.
ఏదానికి వచ్చిందే పని దాన్ని?
సార్ నడుస్తుంది, స్పీడ్గా నడుస్తుంది సార్.
అంటే ఏమవుతుంది ఇప్పుడు?
పైన రూఫ్ కంప్లీట్ అయింది సార్.
ఇలా పంపరా ఇంట్లోకి మళ్ళీ?
క్యాంపు కార్యాలయంలోనే గంటల తరబడి సమయాన్ని కేటాయించి తనను కలవడానికి వచ్చిన వారితో ముచ్చటిస్తూ సందడిగా పద్మారావు కనిపించారు. ఎప్పట్లాగే చమత్కారాలు, జోకులు వేస్తూ పార్టీ శ్రేణులతో ఆనందంగా పద్మారావు గడిపారు. విశ్రాంతిలో ఉన్న సమయంలో ఇంటి వద్ద నుండే నియోజకవర్గ కార్యక్రమాలను పర్యవేక్షించిన పద్మారావు పూర్తి ఫిట్నెస్ పొందడంలో నియోజకవర్గంలో పర్యటిస్తూ యథావిధిగా పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
ఎస్సీబీ న్యూస్ 5 సంవత్సరాల యానివర్సరీ పూర్తి చేసుకున్నందుకు వారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. డైలీ కరెక్ట్ 9 o'clock నుంచి వెయిట్ చేస్తూ ఉంటాము, ఎస్సీబీ న్యూస్ ఛానల్ ఎప్పుడు వస్తుంది, కంటోన్మెంట్లో ఏమేమి జరిగినాయి అంటే. మొత్తం వార్డ్ 7తో పాటు మనకు ఒకటి మున్సిపల్లో కూడా ఉంది secunderabad కాన్స్టిట్యూషన్లో, అది మోండా మార్కెట్ది, దాని న్యూస్ కూడా మాకు వస్తుంది. 8 వార్డుల న్యూస్ ప్లస్ అదొకటి 9 వార్డుల న్యూస్ మాకు ఎస్సీబీ న్యూస్ వాళ్ళు ప్రతిరోజు కరెక్ట్ 9 o'clock produce చేస్తారు. అన్నీ అంటే మంచి చెడులు, కంటోన్మెంట్లో ఏమేం జరుగుతుంది, ప్రజల కోసం ఎలాంటి పనులు చేస్తున్నారు అధికారులు, అవన్నీ SCB news channel ద్వారా మాకు తెలుస్తూ ఉంటుంది. SCB news channel ఇప్పటివరకు 5 సంవత్సరాలు బాగానే ప్రజల ఎంబడి ఉండి ప్రజలతో పాటు ప్రజల సమస్యలు తెలుసుకొని ఆఫీసర్లకు చెప్పడము, మళ్ళీ పనులు పూర్తి చేయడము, ఇవన్నీ చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఏప్రిల్ 11న వాళ్ళు లష్కర్ సికింద్రాబాద్ న్యూస్ అనేది కూడా ప్రారంభిస్తున్నందుకు వారు ఇంకా ముందు కూడా ఇలాంటి సక్సెస్ చేకూరాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Cantonment నియోజకవర్గంలో ప్రతిరోజు విభిన్నమైన వార్తా కథనాలతో అందరినీ ఆకట్టుకుంటున్న SCB news Telugu channel యాజమాన్యానికి, సిబ్బందికి 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. సనత్ నగర్ secunderabad నియోజకవర్గ వార్తలను అందించేలా లష్కర్ ఎస్సీబీ న్యూస్ ప్రారంభించిన టీం సభ్యులకు అభినందనలు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుతూ దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు అల్లాడి గౌరీశంకర్, పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్. కంటోన్మెంట్ నియోజకవర్గం రెజిమెంటల్ బజార్లోని శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం నూతన పాలక మండలి కొలువు తీరింది. చైర్మన్ గా అల్లాడి గౌరీశంకర్ ను కమిటీ సభ్యులు ఎంపిక చేసుకున్నారు. ప్రమాణ స్వీకార మహోత్సవం దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో పూర్తి చేశారు. అత్యవసరంగా కమిటీ నియామకం కొనసాగింది. హంగు ఆర్భాటాలు ప్రచారం లేకుండానే అంతా రహస్యంగా ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. secunderabad contonment నియోజకవర్గంలో పలు దేవాలయాల నామినేటెడ్ పదవుల భర్తీ కొనసాగుతుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతిపాదించిన పలు దేవాలయాలకు నూతన కమిటీ సభ్యులను దేవాదాయ శాఖ నియమించింది. ఇప్పటికే మారడపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంతో పాటు మరికొన్ని దేవాలయాలకు నూతన కమిటీ కొనసాగుతుంది. రెజిమెంటల్ బజార్ ప్రాంతంలో ఉన్న శ్రీ పాండురంగ విఠలేశ్వర వెంకటాద్రి స్వామి దేవాలయ కమిటీ ప్రమాణ స్వీకారం సైతం పూర్తయింది. 6 మందితో నూతన కమిటీ కొలువుదీరింది. కమిటీ సభ్యులుగా అల్లాడి గౌరీశంకర్, నందికంటి రవి, శ్రీనివాస్, వీరేష్, పరమేశ్వరి, ఎక్స్ అఫిషియో మెంబర్గా రాజగోపాల్లు బాధ్యతలను గత నెల 7న చేపట్టారు. అల్లాడి గౌరీశంకర్ను చైర్మన్ గా కమిటీ సభ్యులు ఎంపిక చేసుకున్నారు. గత 4 నెలల క్రితమే ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం నూతన కమిటీ కొరకు ప్రతిపాదన చేశారు. అయితే ఎమ్మెల్యే ప్రతిపాదనలకు పలుసార్లు బ్రేకులు పడడంతో ఆశావాహనేతల్లో ఉత్కంఠ నెలకొంది. గత నెల మార్చిలో దేవాదాయ శాఖ ఆమోదం తెలిపినప్పటికీ ఉత్తర్వులు విడుదల కాకపోవడంతో మరింత జాప్యం నెలకొంది. ఈ నెల 5న పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం నూతన పాలక మండలి నియామక పత్రం ఆలయ ఈవోకు అందడంతో ప్రమాణ స్వీకారానికి మరో 2 రోజులు మాత్రమే సమయం ఉండడంతో ఆగమేఘాల మీద గౌరీశంకర్ అండ్ టీం సభ్యులు ఎటువంటి ప్రచారం, హంగు, ఆర్భాటం లేకుండా ప్రమాణ స్వీకార తంతును పూర్తి చేశారు. దేవాదాయ శాఖ అనుమతితో గత నెల 7న ప్రమాణ స్వీకారం చేసిన గౌరీశంకర్ టీం సభ్యులు ప్రచారానికి దూరంగా ఉండడంతో ఇంకా కమిటీ నియామకం కాలేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు భావిస్తూ వచ్చారు. దీంతో పెద్ద ఎత్తున ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి తమకు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఘనంగా సత్కరించేందుకు నూతన కమిటీ సభ్యులు ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. శనివారం ఆలయంలో సుదర్శన హోమ పూజలు నిర్వహించి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సన్మానించేందుకు ఏర్పాట్లను చేసుకున్నారు.
secunderabad గణపతి దేవాలయ నామినేటెడ్ పదవులు కాంగ్రెస్ నాయకులను ఊరిస్తున్నాయి. ఇప్పటికే పలువురు నాయకులు నామినేటెడ్ పదవుల కొరకు దరఖాస్తు చేసుకున్నప్పటికీ దేవాదాయ శాఖ నుండి ఉత్తర్వులు వెలువడలేదు. వినాయక చవితి వేడుకల సమయంలో ఉత్సవ కమిటీగా బలవంత్ రెడ్డి సారథ్యంలో కమిటీని ఏర్పాటు చేసినప్పటికీ కమిటీలో కొందరు అర్హులు కాదని తేల్చడంతో secunderabad గణపతి దేవాలయ నామినేటెడ్ పదవుల ఎంపికకు బ్రేక్ పడింది. దీంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఓ పేద వర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకునికి చైర్మన్ పదవి అప్పగించాలన్న ఆలోచనలో ఉన్నారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్కు చెందిన అరవింద్ యాదవ్ ను ఆలయ చైర్మన్ గా ప్రతిపాదన చేసేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆసక్తి కనబరుస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు secunderabad గణపతి దేవాలయ చైర్మన్ గా అరవింద్ యాదవ్ కు అవకాశం కల్పిస్తామని శ్రీ గణేష్ బహిరంగంగానే చెప్తూ వస్తున్నారు. దేవాదాయ శాఖ నుండి ఆలయ కమిటీ ఉత్తర్వులు వెలువడిన అనంతరం చైర్మన్ ఎంపిక జరుగుతుంది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా నామినేటెడ్ పదవుల భర్తీకి బ్రేక్ పడింది. కోడ్ ముగిసిన వెంటనే secunderabad గణపతి దేవాలయ నూతన కమిటీకి దేవాదాయ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఆలయ అధ్యక్షుడిగా అవకాశం దక్కుతుందన్న ఆశతో అరవింద్ యాదవ్ మరింత ఉత్సాహంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. నగరంలో 200 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన డెవలప్మెంట్ కమిటీ పదవీకాలం సైతం ముగియడంతో కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంపై పడింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన కమిటీని భర్తీ చేయాలన్న ఆలోచనతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నామినేటెడ్ పదవుల కొరకు ఎదురు చూస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు పలు దేవాలయాల్లో అవకాశం కల్పించేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృషి చేస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటున్న నాయకులకు, కార్యకర్తలకు తన వంతు సహాయంగా దేవాలయాల్లో అవకాశం కల్పించాలనే ఆలోచనలు చేస్తున్నారు. ఇప్పటికే పలువురిని వార్డు అధ్యక్షులుగా, కోఆర్డినేటర్గా నియమించగా మరికొంతమంది సీనియర్ నాయకులను దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సన్నాహాలు చేస్తున్నారు.
ఎస్బీ న్యూస్ వాళ్ళకు 5వ సంవత్సరం పూర్తి చేసినందుకు వాళ్ళకు ఇది ధన్యవాదాలు. ఇంకోటి, వాళ్ళు వచ్చే 11 తారీఖు, వచ్చే నెల 11 తారీఖు నాడు లష్కర్ ఎస్సిబి న్యూస్ అని ఓపెన్ చేసినందుకు వాళ్ళు మంచి అభివృద్ధి కావాలా, వాళ్ళది న్యూస్ ఇంకా ఇది కావాలా. ఎట్లయితే secunderabad contonment లో అది ఇదవుతుందో, ఎట్లా ఫేమస్ అవుతుందో అక్కడ అట్లా ఫేమస్ కావాలని కోరుకుంటూ thanks చెప్తున్నాను.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని మౌంట్ కార్వెల్ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా జరిగాయి. గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని నేటి విశిష్టతను తెలియచెప్తూ ఏర్పాటు చేసిన ప్రదర్శన అందరి చేత కన్నీళ్లు పెట్టించింది. యేసుక్రీస్తు నాడు ఎదుర్కొన్న పరిస్థితులను తెలియచెప్తూ ప్రదర్శనను నిర్వహించారు. యేసుక్రీస్తు శిలువకి ఎక్కిన నాటి పరిస్థితులను కళ్లకు కట్టినట్లుగా చూపించారు. Father Vincent Arogyadas parish priest సారథ్యంలో చర్చిలో వేడుకలు సాగగా నేడు గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
Consider how Jesus, after 3 hours of agony,
secunderabad మడ్ఫోర్డ్లోని కేజీఆర్ గార్డెన్లో లైఫ్ చేంజింగ్ రివైవల్ చర్చ్ ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసు ప్రభు సమాధి అయిన రోజు కావడంతో క్రైస్తవులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి గుడ్ ఫ్రైడే కార్యక్రమం విశిష్టతను తెలియజేశారు. Senior pastor doctor PJ Stephen Paul, Shaila Paul సారథ్యంలో ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలు కొనసాగాయి. యేసుక్రీస్తు ఆరాధనా గీతాలను ఆలపించారు. యేసు ప్రభు యొక్క జనన మరణాలను తెలియజేశారు. పాపాలను తొలగించేందుకు యేసు ప్రభు భూలోకానికి వచ్చారని గుడ్ ఫ్రైడే యొక్క విశిష్టతను డాక్టర్ పీజే స్టీఫెన్ పాల్ వివరించారు. సుమారు 10,000 మంది క్రైస్తవులు కేజీఆర్ గార్డెన్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని యేసు ప్రభును ధ్యానించుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
ఆత్మలైన మనందరి కొరకు ఏర్పాటు చేశాడు. ఆ మార్గం ఏంటంటే పాపము కడగబడకుండా, పాపం తీసివేయబడకుండా మానవుని యొక్క ఆత్మకు మోక్షం కలగదు కనుక.
ప్రతిరోజు నిరంతరం కంటోన్మెంట్లో జరిగే వార్తల గురించి మరి ఆసక్తిగా చూసే ఏకైక ఛానల్ ఎస్సిబి యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ మేము గత 5 సంవత్సరాల నుంచి నిరంతరంగా చూస్తూనే ఉంటాం. మేమే కాదు, మా ఫ్యామిలీ కూడా మరి తెలుసుకుంటుంటారు ఏ ప్రాంతంలో కంటోన్మెంట్, ఏ ప్రాంతంలో ఏం జరుగుతుంది అని. కాబట్టి YouTube channel SCB YouTube channel Secunderabad Lashkar SCB channel పెట్టడం చాలా సంతోషం, అభినందనాలు తెలుపుతున్నాం.
కేంద్ర ప్రభుత్వ పెద్దలను హేళన చేసేలా మాట్లాడిన తీరును ఖండిస్తున్నామని, వెంటనే వారిపై కేసులు పెట్టాలని, లేని పక్షంలో వారిని secunderabad లో అడుగు పెట్టనివ్వమంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కాంగ్రెస్ నేతలను హెచ్చరించారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, కిషన్ రెడ్డిలపై కాంగ్రెస్ నాయకులు అంజన్ కుమార్ యాదవ్, దయాకర్ చేసిన వ్యాఖ్యలపై బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు భరత్ గౌడ్ నేతృత్వంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్యారడైజ్ చౌరస్తాలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో మహంకాళి జిల్లా వ్యాప్తంగా బీజేపీ శ్రేణులు పాల్గొని విజయవంతం చేయగా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను బీజేపీ నేతలు దహనం చేసే ప్రయత్నం చేయగా వెంటనే వారిని అడ్డుకుని దిష్టిబొమ్మను తీసుకెళ్లడంతో రోడ్డుపై ధర్నాను కొనసాగించారు. వెంటనే కాంగ్రెస్ నేతలు బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేకపోతే వారికి బీజేపీ నేతల సెగ తగులుతుందని భరత్ గౌడ్ హెచ్చరించారు.
మరి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఈరోజు జ్యుడిషియరీలో ఎదుర్కొంటున్న సమస్యలకు మరి జ్యుడిషియరీ ద్వారా తెలుసుకోవాల్సింది పోయి రోడ్లపైకి వచ్చి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
దేశ ప్రధాని నరేంద్ర మోదీపై కాంగ్రెస్ నాయకులు చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ నాయకులు కాంగ్రెస్ నాయకుల దిష్టిబొమ్మను దహనం చేశారు. జేబీఎస్ చౌరస్తాలో బీజేపీ నాయకులు దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని చేపట్టారు. మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, దయాకర్ రావులు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నామినేట్ సభ్యురాలు బానికా నర్మదా మల్లికార్జున్, మాజీ నామినేట్ సభ్యుడు రామకృష్ణ, మహంకాళి జిల్లా spokesperson BN Srinivas, contested MLA TN వంశీతిలక్తో పాటు వార్డు అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు పాల్గొన్నారు. అనంతరం మారేడుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
అద్దంకి దయాకర్ గారు మాట్లాడారు, అంజన్ కుమార్ గారు మాట్లాడారు, అది తీవ్రంగా మేము ఖండిస్తున్నాము.
కళ్ళు దాగిన కోతిలా అంజన్ కుమార్ యాదవ్ మాట్లాడుతున్నారని ఎంపీగా పనిచేసిన అంజన్ కుమార్ ఓటమి అనంతరం మతిభ్రమించి మాట్లాడుతున్నారంటూ బీజేపీ మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి మండిపడ్డారు. కిషన్ రెడ్డి చాలా నిజాయితీపరుడైన నాయకుడని, ఆయన మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోకపోతే secunderabad లో అడుగు పెట్టనివ్వమంటూ సారంగపాణి హెచ్చరించారు. secunderabad సీతాఫల్మండిలోని శివాజీ విగ్రహం వద్ద కాంగ్రెస్ నేతల మాట తీరుపై నిరసన వ్యక్తం చేయడంతో పాటు అంజన్ కుమార్ యాదవ్ దిష్టిబొమ్మను దహనం చేశారు. secunderabad బీజేపీ శ్రేణులు ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొనగా అంజన్ కుమార్ దిష్టిబొమ్మను ఊరేగించి దహనం చేశారు. వెంటనే చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో ఎక్కడ తిరిగినా తరిమి కొడతామంటూ హెచ్చరించారు. కార్యక్రమంలో కందటి నాగేశ్వరరెడ్డి, రాచమల్ల కృష్ణమూర్తి, కరగట్ల హరి, వేణు యాదవ్, పోచయ్య యాదవ్, ఆకారం రమేష్, వెంకటేష్ గౌడ్, శారద, ఉడతా మల్లేష్, వీరన్న, ప్రకాష్ గౌడ్, ప్రభుగుప్తా, సేతు మహేష్, అంబాల రాజేశ్వరరావు, రాము వర్మతో పాటు పలువురు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నాయకులు పిచ్చి కొట్టుకుంటే తరుము కొడతారని రోడ్ల మీద కూడా తిరగనీయమని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది. ఎందుకంటే అంజన్ కుమార్ యాదవ్
నూతనంగా ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన బాధ్యతలు అందుకున్న డాక్టర్ శ్రవణ్ ను పలువురు నేతలు సత్కారాలతో ముంచెత్తారు. ఎమ్మెల్సీ ఎన్నికైన శ్రవణ్ ను కంటోన్మెంట్ నాయకులు కలిసి సన్మానించారు. గడ్డం కృష్ణ యాదవ్ నేతృత్వంలో పలువురు నాయకులు ఎమ్మెల్సీ శ్రవణ్ ను కలిశారు. శ్రవణ్ కు పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలపడంతో పాటు శాల్వా కప్పి సన్మానించారు. గడ్డం కృష్ణ యాదవ్ నేతృత్వంలో సన్మాన కార్యక్రమంలో ముద్దం ఆనంద్ యాదవ్, మహిపాల్ రెడ్డి, మహేందర్ యాదవ్, మోహన్ తో పాటు పలువురు పాల్గొనగా తనపై అభిమానంతో వచ్చి శుభాకాంక్షలు తెలిపి సన్మానించినందుకు అందరికీ కృతజ్ఞతలను ఎమ్మెల్సీ శ్రవణ్ తెలియజేశారు. సిగ్నల్స్ లేక వాహనదారులు ఆగమాగమవుతున్నారు. పాదచారులు రోడ్డు దాటాలంటే ఇబ్బంది పడుతున్నారు. మీరు ఏదైనా చేయండి, కావలిస్తే మా ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లి నిధులు ఇప్పించే బాధ్యత నాదంటూ ట్రాఫిక్ పోలీసులతో కలిసి సిగ్నల్ పోల్స్ ఏర్పాటుపై కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మాదిగ దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి వద్ద పెన్షన్ లైన్ మార్గంలోని పరిస్థితి ఇది. స్థానికంగా ఉన్న సిగ్నల్స్ ధ్వంసం కావటం, దానికి తోడు కొత్తగా సిగ్నల్ వ్యవస్థ పనిచేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కాక traffic additional DCP Venugopal Reddy, ACP శంకర్రాజ్తో కలిసి మధికర్ పర్యటించారు. అక్కడ పరిస్థితులు తెలియజెప్పడంతో పాటు వెంటనే సిగ్నల్ పోల్స్ ఏర్పాటు చేయాలని కోరగా తమ వంతుగా ప్రయత్నం చేస్తారంటూ వారి వంతుగా హామీ ఇచ్చినట్లు మధికర్ తెలిపారు. నగరంలో వాన దంచి కొట్టింది. ఉదయం తీవ్ర ఎండతో ఉక్కిరిబిక్కిరైన నగరవాసులు ఒక్కసారిగా ఉపశమనం పొందారు. లష్కర్ ప్రాంతంలో కురిసిన వర్షంతో రోడ్లన్నీ జలమయంగా మారాయి. secunderabad, సనత్ నగర్ కంటోన్మెంట్ నియోజకవర్గాల్లో భారీగా వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. కంటోన్మెంట్ నియోజకవర్గంలో రసూల్పుర, పైగా కాలనీ, బోయిన్పల్లి, సీతారాంపురం తదితర ప్రాంతాల్లో రోడ్లు చెరువులను తలపించాయి. మోకాల్లోతు నీరు రావడంతో వాహనదారులు ఇబ్బందులకు గురయ్యారు. వరద నీరు సాఫీగా వెళ్లేలా బోర్డు అధికార యంత్రాంగం సహాయక చర్యలు చేపట్టారు.
కంటోన్మెంట్ ఓల్డ్ బోయిన్పల్లి ఎయిర్పోర్ట్ మార్గంలో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. వర్షపు నీరు రోడ్డుపై మోకాలి లోతులో నిలిచిపోవడంతో వాహనాలు ఆగిపోయాయి. ఎంతకీ వరద నీరు తొలగిపోకపోవడంతో చుట్టూ 5 కిలోమీటర్లు తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి వాహనదారులకు ఏర్పడింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.